నాకు చెప్పండి సార్ ఏం లేదు సార్ మా సార్ ఏంటంటే సార్ గా కర్ణాటక అండి అని ఏంటంటే అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్ సార్ లో సాఫ్ట్వేర్ గా ఉన్నారు సాఫ్ట్వేర్ కంపెనీ ఉందా ఓకే అయితే ఏంటంటే ఆయన కొంచెం రాజకీయ పార్టీ భద్రత ఆలోచన ఉంది ఒక సినిమా కూడా అంతకు కానీ అది డైరెక్ట్ గారు కొంచెం ఆగారు ఆగారన్నమాట అంటే పార్టీ స్టార్ట్ చేసారండి రిజిస్ట్రేషన్ చేశారా ఇంకా చేరే సార్ ముందు గ్రౌండ్ వర్క్ చేస్తున్నామండి ఓకే ఓకే పీస్ మెస్ అని అనుకుంటున్నాం ఆ ఇంకా గ్రౌండ్ వర్క్ చేస్తున్నామండి ఆయన అక్కడ కొంత అమౌంట్ అది కలెక్ట్ చేస్తున్నారు అమెరికాలో మా పాస్ గారు ఆయనకి ఏంటంటే ఓన్ గా అక్కడ బెంగళూరులో ఉన్నాయి సార్ నూట యాభై ఎకరం పొలం ఉంది రెంట్లు కూడా వస్తాయి ఆయనకి మూడు నాలుగు చర్చిలు ఉన్నాయి వరంగల్ లో నా చర్చి ఉందండి అది ఆయన నేను నడుపుతున్నాను సార్ ఇక్కడ వరంగల్ లో నా పేరు పాలండి అది సార్ అంతా మేము మాట్లాడుతున్నాం సార్ చాలా మందితో మేము డిస్కస్ చేస్తున్నాము అందరు ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నాము ఎవరితో వెళ్ళాలనే ఆలోచనలో కూడా ఉన్నాం కాబట్టి మేము ఏది కూడా పెద్దగా ప్రచారం అది ఏం లేదు సార్ మన పని చేయాలి దేవుని పని సైలెంట్ గా చేసుకోవాలనే తలం మా ఫాస్ట్ గా ఉన్నారండి అది మీరంటే ఆయన కొంచెం అభిమానం సార్ ఇప్పుడు మీరు చేస్తున్నటువంటి పోరాటం బాగా నచ్చింది అన్నారు ఒకసారి వీలైతే ఒకసారి మాట్లాడదాం అని ఏంటంటే కొంచెం ఆయన కొంచెం బిజీ ఉండడం వల్ల అది కొంచెం కష్టం అవుతుంది మీతో మాట్లాడుతూ సార్ నాచురలీ హావ్ ద సేమ్ ప్లాన్ అండి మాకు అదే ఆలోచనలో ఉన్నాం మేము కూడా ఎందుకంటే టూ స్టేట్స్ ఆఫ్ క్రిస్టియన్స్ లో రెండు తెలుగు రాష్ట్రాల క్రైస్తవులు ఇప్పుడు బాగా ట్రస్ట్ చేస్తున్నది ఎవరినంటే నన్ను అజయ్ బాబుని అవును సార్ అవును సార్ మేము చేస్తున్నది ఏంటంటే ఇప్పుడు నా సొంత ఖర్చులతో ప్రతి నెల రెండు పట్టణాల్లో మీటింగ్ పెడుతున్నాం సార్ క్రిస్టియన్స్ యునైట్ చేయడానికి క్రిస్టియన్ మెగా కాన్ఫరెన్స్ పేరుతో ప్రతి నెల రెండు మీటింగ్స్ పెడుతున్నాము ఇప్పుడు జూన్ తొమ్మిదో తారీఖున వైజాగ్ లో ప్లాన్ చేస్తాం మీటింగ్ అవు ఇప్పుడు వరంగల్ ఇరవై ఏడవ తారీఖున వరంగల్ మీటింగ్ ఉంది వేరే పాస్టర్స్ పెడుతున్నా దానికి గెస్ట్ గా నేను అదే ఇద్దరం వస్తాను సో మంచి రీసెంట్ గా కాకినాడ అయిపోయింది కడప ఖమ్మం హైదరాబాద్ ఎక్కడ మీటింగ్ పెట్టినా అఖండ స్పందన వస్తుంది ఎందుకంటే ఈ ప్రవీణ్ పగడాల గారి ఇష్యూలో నుంచి మేము పోరాడుతున్నాం మేము నిలబడ్డాము మేము మాట్లాడుతున్నాం ఈ విధానాలన్నీ క్రైస్తవ సమాజానికి బాగా నచ్చింది ది స్కోసం వాళ్ళు నిలబడ్డారు ద గ్రేట్ చేంజ్ ఏంటంటే ప్రవీణ్ పడల్ గారి మరణం తర్వాత క్రైస్తవులో వచ్చిన గొప్ప మార్పు ఇదే ఇది వరకు రాని మార్పు వచ్చింది ఏంటంటే సార్ మన క్రైస్తవుడి కంఠం అసెంబ్లీలో మోగాల ఖచ్చితంగా సార్ మేము కూడా అదే సార్ అంటే మా మా పార్టీ తరఫున కనీసం ఒక ముగ్గురు ఎంపీలు పది మంది ఎమ్మెల్యేలు అయినా ఉండాలి అనే ఆలోచన మా ఫాస్ట్ గారికి ఉందండి ఏంటంటే గోల్డెన్ స్పూన్ సార్ యాక్చువల్ గా వాళ్ళు తాత ముత్తాతలే కొంచెం బాగా అమౌంట్ అది కలిగిన వాళ్ళ అక్కడ ఏంటంటే అప్పుడు సౌక రోజుల్లో పదివేలకి ఇరవై వేలకి ఎకరం కొన్నారు వాళ్ళ తాత వాళ్ళు ఇప్పుడు అదేంటంటే ఒక్కొక్క ఎకరం యాభై కోట్లు ఇరవై ఐదు కోట్లు ముప్పై కోట్లు వంద కోట్లు కూడా పదికే పొలాలు ఉన్నాయి అదంతా కూడా మనం దేవుని సేవకు వాడుదామని ఓకే అండి మనకు ప్లాన్ ఉందండి దీనికి సార్ రీసెంట్ గా కేఏ పాల్ గారి దగ్గర నుంచి కూడా కాల్ వచ్చింది ఆయనతో కలిసి వర్క్ చెప్పారు అయితే ఆయన దగ్గర వర్క్ చేసామంటే మనము ఆయన మనల్ని రానివ్వడం అంటే ఎందుకంటే ఆయన సీరియస్ గా మాట్లాడుతూ సింపుల్ గా నేను ఇప్పుడే ట్రంప్ కలిసి వచ్చాను అని ఇలాంటి మాటలు మాట్లాడేటప్పటికి ఆయన వాయిస్ లో అప్పటి వరకు మాట్లాడిన వాటికి డెప్త్ పోతుంది అవునవును దానికి వాల్యూ ఉండట్లా ఇంకా ఈ పార్టీ ఎవరు స్థాపించినా కూడా పబ్లిక్ ఇమేజ్ ఉండాలి కంపల్సరీ అవును సార్ మనము ఆన్ స్క్రీన్ వస్తే ఆఫ్ స్క్రీన్ వచ్చినా ఆన్ స్క్రీన్ వచ్చినా సరే పబ్లిక్ లో రెస్పాన్స్ ఉండాలి అవును సార్ మనకు పబ్లిక్ ఇమేజ్ లేకుండా ఏది స్థాపించినా పెడదామే అవును సార్ దేవుని మహాకృపను బట్టి ఈ రోజు అది చేసుకోగలిగేది అవును సార్ నేను కానీ అజయ్ కాని ఇద్దరం కానీ ఆ ఇమేజ్ అనేది సంపాదించుకున్నాం మేడం మీకు ఇంకో విషయం తెలియకపోవచ్చు బహుశా శ్యామ్ కిషోర్ గారు ఉన్నారు కదా అవునండి శ్యామ్ కిషోర్ గారు కూడా జేసీఎన్ఎం అని ఒక నేషనల్ పార్టీ రిజిస్టర్ చేశారు గతంలో చేశారు అప్పుడు లాస్ట్ ఎలక్షన్స్ కి ఆయన లాంచ్ చేయాల్సింది అనౌన్స్ చేయాల్సింది కాబట్టి కొన్ని కారణాలు అవి మిమ్మల్ని తర్వాత డేవిడ్ కలిస్తే కలిసి చెప్తాను అవన్నీ మాట్లాడదాం సార్ మనం పర్సనల్ గా మాట్లాడదాం వాళ్ళు కూడా చాలా విషయాలు కాన్ఫరెన్స్ పెట్టుకుందాం సార్ చాలా విషయాలు అదే అవన్నీ చెప్తానండి నా దగ్గర ప్లాన్ ఉంది ఎలా మనం ముందుకు తీసుకెళ్లాలి ఎలా ప్రజల్లోకి మనం వెళ్ళాలి సార్ యాక్చువల్ గా సార్ నవీన్ పగడాల గారు యాక్చువల్ గా మా సహా తెలుస్తారు వ్యక్తిగతంగా తెలుసు ఆయన అమెరికా వచ్చేటప్పుడు ఎలా మా సారు కలిస్తారు ఎలా సిట్టింగ్ వేస్తారు ఇక్కడ మా సిట్టింగ్ ముందు అవుతుంటారు ఇద్దరు కూడా మొన్న చనిపోక ముందు ఒకసారి ఇండియా వచ్చినప్పుడు కలిసారు బెంగళూరులో నేను కూడా తెలుసు అండి అది నాకు తెలుసు కాకపోతే మనం ఏంటంటే దాన్ని బయట పెట్టాల్సిన అవసరం లేదు కదా ఆ చిన్న చిన్న ఇష్యూ అనేది పర్సనల్ అవునవును అంటే జరిగిన సంఘటన ఆయన సాగాడా లేదా అన్నది కాదు ఆయన చంపాడా చంపబడ్డా యాక్సిడెంట్ అచ్చన అన్నది అవునవును ఆ కోణం మనం కానీ మనం ఒక మంచి వ్యక్తిని కోల్పోయాం సార్ అది మాత్రం ఒక ఇంటలెక్చువల్ క్రైస్తవుల అంతమైన మంచి జ్ఞానవంతుని కోల్పోయాం అది మాత్రం రికవరీ చేయలేని చెప్పండి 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 అదే సార్ మా సార్ మా డేడు గారు కూడా చెప్తారు ఎందుకు బంగా చాలు అంటే అది మా సార్ వద్ద కూడా ఇక చేస్తారు చాలా బాడీ చేస్తారు మా డే అప్పుడు సిట్టింగ్ కూర్చుంటారు ఇక ప్లాన్ చేస్తా ఉంటారు ఆయన ఒక యూనివర్సిటీ పెడుతున్నప్ప నువ్వు రావాలని కూడా అన్నాడు బైబుల్ యూనివర్సిటీ పెడుతున్నా నేను మీరు రావాలంటే ఆయన కూడా ఓకే అన్నారు తర్వాత కొంత అమౌంట్ కూడా నేను కూడా చేస్తానని కూడా మా డేవిడ్ గారు చెప్పారు ప్రవీణ్ పొగడల్ గారికి అవన్నీ అంటే మా సార్ కొంచెం బయటికి రాస్తారు ఏదో గానీ బ్యాక్ గ్రౌండ్ చేస్తారు ఇంకోటి ఏంటంటే ఈయన ఎక్కువ బిజినెస్ ఈ బెంగళూరులో మొత్తం ఆయన వాళ్ళతోనే చేస్తారు మీరు నమ్మరు ఆయన దేవుడు బొమ్మ కూడా వాళ్ళ దగ్గరికి వెళ్తే వేసుకుని వెళ్తారు మెల్లో అయితే చేస్తారు అంటే బిజినెస్ అనేది చేస్తున్నప్పుడు వాళ్ళతో మనం వాళ్ళకైతే మనస్పూర్వకంగా తప్పు కదా పోతుంది అని కొన్ని బిజినెస్ స్టార్ట్ బాగుంటుంది అది మా సార్ అన్ని ఏదన్నా లాజిక్ గానే చేస్తారు అండ్ ఇంకొకటి ఏంటంటే ముందు తెలుగు రాష్ట్రాల్లో కనీసం మా మా పార్టీ తరపు నుంచి మూడు ఎంపీలు ముప్పై మంది ఎమ్మెల్యేలు కావాలి ఎట్లయినా ఎంతైనా పర్లేదు ఏదైనా పర్లేదు అనే ఆలోచనతో మా ఫాస్ట్ గారు ఉన్నారు చెప్తానండి నేను డేవిడ్ గారితో మాట్లాడినప్పుడు చాలా విషయాలు నేను చెప్తాను ఎందుకంటే రీసెంట్ డేస్ లో చాలా మంది గిలిచారు నన్ను చాలా మంది పిలిచారు చాలా మంది మాట్లాడుతున్నారు ఎవరెవరు పార్టీలు పెట్టబోతున్నారు ఎవరెవరు ఆల్రెడీ పార్టీ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు ఎవరెవరు ఎలాంటి ఎజెండాతో రాబోతున్నారు అన్ని చెప్తారు అవును ఎందుకు సార్ ఎందుకు రంజిత్ గారితో కూడా మాట్లాడారు అవునవును మాట్లాడాడు కానీ అంత సీరియస్ గా తీసుకోవాలమ్మా సార్ లేదు లేదండి వీళ్ళు వీళ్ళు ఆల్రెడీ పార్టీలు స్థాపించి ఎవరైతే ముందుకు వెళ్తున్నారో వాళ్ళ వాళ్ళ ఏం కాదండి వాళ్ళు అయిపోయింది వాళ్ళు ఫెయిల్యూర్ లో ఉన్నారు సార్ వాళ్ళంటే తీసుకోవాల్సిన స్టెప్స్ ఏంటి వీటి మీద మనం ఫోకస్ చేయాలి మీరు డేవిడ్ గారితో మాట్లాడిచ్చినప్పుడు అన్ని విషయాలు నేను ఆయనతో డిస్కస్ చేస్తాను ఖచ్చితంగా సార్ మా మాసారింటి యువరం కావాలి సార్ మీ జోడి బాగుంది విజయ్ కుమార్ గారి మీది అద్భుతమైన జోడి సంచలనం అవుతుంది నిజంగా మీరు హీరోగా ఎన్ని సినిమాలు చేశారు సార్ మీరు హీరోగా ఎన్ని సినిమాలు చేశారు త్రీ ఫిలిమ్స్ చేసారు మూడు చేశారా ఓకే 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 అంటే మేము కొంచెం బైబిల్లోంచి కొన్ని సందర్భాలు తీసుకుని చేద్దామని ఆలోచనతో ఉన్నాం సార్ పాత నిబంధన కొత్త నిబంధనలో టూ పార్ట్స్ గా తీసుకుందాము అని కూడా అనుకుంటున్నాము మరి అది ఎంతవరకు అవుతుంది అనేది తెలీదు అది అయితే కొంచెం వెళ్దాము కొంచెం మంచి వాళ్ళతోనే వెళ్దాము అంటే మన లాభాపేక్ష కాదండి యాక్చువల్ గా ఇంత వస్తుంది అంత వస్తుంది కాదు దేవుని కొడుకు మనం వాడబడాలి అది మనకు ప్రచారం కల్పించాలి ఇంకా మంచిగా చేద్దాం అనే కొంచెం డైరెక్టర్ మంచి వాళ్ళు దొరికి హీరో మంచి వాళ్ళు దొరికితే చేద్దాం అనుకుంటున్నాం సార్ అది కూడా మీరు స్టూడియో పెడుతున్నారని కూడా అన్నారు సార్ ఆ రోజు వీలైతే ఒకవేళ ఇండియా వస్తే నేను తీసుకొస్తాను సార్ ఇప్పుడు డేవిడ్ గారు ఎప్పుడు రాబోతున్నారు ఆయన ఇండియాకి యాక్చువల్గా నిన్న రావాలండి మార్నింగ్ నుంచి ట్రై చేస్తున్నాను నాకు అందుబాటులో రాలేదు ఫోన్ కలవలేదు ఇప్పుడు ఆయన ఇండియా వస్తే ఇండియాలో ఎక్కడైనా ఆయన ఇక్కడ ఆయన బెంగళూరులో ఉంటాడు సార్ దేవనెలలో ఉంటాడు ఆయన ఓకే ఓకే దేవనెలలో ఆయన ఫామ్ హౌస్ ఉంది పదిహేను ఎకరాల్లో ఉంటది ఆయన అందులో ఫార్మ్ హౌస్ కట్టుకొని ఉన్నారు అది ఆయనకు ఒక పది పదిహేను చెర్చులు ఉన్నాయి చుట్టుపక్కల భాగం అది అక్కడికే తెచ్చిస్తుంటారు నేను కూడా మా నాకు నెలకు ఆరు ఏడు లక్షలు వస్తాయండి నేను పంపిస్తుంటాను మా సార్కి మొత్తం అక్కడ బెంగళూరులో ఎవ్రీ మంత్ మూడు నాలుగు మూడో తారీఖు నాలుగో తారీఖు ఫార్మ్ హౌస్ ఉంటారండి ఉంటారు ఆయన ఎవరి ఎవరి మంత్ త్రీ ఫోర్ అంటే మూడో తారీఖు నాలుగో తారీఖు కూర్చోబెడితే మనం చేద్దాం సార్ కలిసి అంటే మీ ఫైర్ మాకు బాగా నచ్చింది అండి మీ సందర్భం కూడా వచ్చింది మాకు ఇప్పుడు మీరు ఫోన్ చేస్తున్నారు ఇప్పుడు ఈయన అని జాక్సన్ గారు ఫోన్ ఆయన వెయిటింగ్ ఉంది కాల్ది జాన్ బాబు గారు అని జాక్సన్ గారు ఓకే ఓకే ఆయన కూడా టచ్ లో ఉన్నారు అండ్ జాన్ బాబు గారు ఉన్నారు కదా మన ప్రెసిడెంట్ ఆయన కూడా అంటే యూట్యూబ్ ఛానల్ ఆయన ప్రెసిడెంట్ అంటే కదా సార్ మన తెలుగు రాష్ట్ర తెలుగు రాష్ట్రాల్లో ప్రెసిడెంట్ అన్నాడు ఆయన నేను ప్రెసిడెంట్ అంటే తెలుగు రాష్ట్రాలకి అన్నాడు ఏమంది నాకు అంత ఐడియా నేనైతే ఒక మార్క్ చెప్పగలను హనీ జాన్సన్ గారు జాన్ బాబు గారు అంత వర్దీ కాదు అంటే పొలిటికల్ వింగ్ వైపు నేను ఆలోచిస్తూ చెప్తున్నాను పొలిటికల్ సైడ్ గా వాళ్ళంత ఎబిలిటీ లేదని నేను చెప్పగలను అంటే నాకున్న అభిప్రాయం ఎందుకంటే యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకున్న వాళ్ళందరూ మనకు సపోర్టర్స్ గా ఉంటారని మనం కదా సార్ ఇంకోటి ఏంటంటే సంస్థాగతంగా ఉండాలంటే దానికి అంత ఆవేశం ఉండకూడదు చాలా తెలివిగా ఇప్పుడు మీకు చెప్పే కదండి ఇప్పుడు హిందువుల దగ్గరికి వెళ్తే నేను దేవుడు బొమ్మ వేసుకుని వెళ్ళిపోతాడు ఆయన శాంతంగా మళ్ళీ వచ్చి వేసుకుంటాడు హ్యాపీగా చిడి వేసుకుని హ్యాపీ పాదేసుకుంటే కూడుకుంటాడు హ్యాపీగా ఇంకా అరగంట ఆయన భరించుకుంటే ఆయన పని అయిపోతుంది దానికి అలా కాకుండా ఆయన ఎట్లా అంటే ఆయన బిన్ కదా వాళ్ళు వాస్తవంగా అయితే ఆ ఏరియాలో దేవనలో మూడు నాలుగు ఇల్లు ఉంటాయండి క్రైస్తవ ఇల్లు ఇప్పుడు ఆ చుట్టుపక్కల దాదాపుగా ఒక పదిహేను ఇరవై వేలు ఇల్లు ఉంటాయి ఇప్పుడు ఉన్న పరిస్థితులు నాకు తెలిసి పదిహేను ఇరవై వేలు ఇరవై వేలు ఇల్లు అనుకోండి పంతొమ్మిది వేలు ఇల్లు క్రైస్తవం తీసుకుంది మా సార్ అయితే ఆయన పౌల్ని ఫాలో అవుతారండి మా సార్ వుల్ గారు ఎలాగైతే బెస్తవాళ్ళ దగ్గరికి వెళ్ళి బేస్తవాణి అన్నాడు కుమార్ వాళ్ళ దగ్గరికి వెళ్ళిన అన్నాడు అది ఆ విధానాన్ని మా సార్ అవలంబించబట్టే ఇప్పుడు అమెరికాలో అండ్ ట్రంప్ గారి బ్యాచ్లు కొంత ఒకరి తెలుసు ఆకి చెప్తారు కానీ నాకు నేను ఎప్పుడు కూడా అమెరికా వెళ్ళేవాని కాదు మనం అక్కడికి అంటే చెప్తుంటారు అబద్ధం కూడా మా సార్ ఇది కూడా ఓ వేస్ట్ మాట్లాడడం అబద్ధం మాట్లాడడం పర్ఫెక్ట్ టైమింగ్ పర్ఫెక్ట్ ఉంటుంది అండ్ ఆయన చేసే ఒకటి అనుకుంటే అది చేయాలి అనుకుంటే చేస్తాడు సార్ ఇంకా అది ఎంత కష్టమైన ఎంత నష్టమైనా ఆయన చేద్దాం అంటే చేద్దాం అంటాడు అంటే అది అంటే ఆయన ఇంకోటి మేము అజయ్ బాబు గారు ట్రై చేద్దాం అనుకున్నాను మరి మీరేమో నాతో మాట్లాడితే అజయ్తో మాట్లాడినట్టే అండి నన్ను పిలిస్తే ఇద్దరం వస్తాము ఇప్పుడు అదే నేను ఇద్దరం ఒకటే అనుకోండి ఇక ఆల్మోస్ట్ ఏ నిర్ణయం అయినా ఇద్దరం తీసుకుంటాము ఎక్కడికైనా ఇద్దరం కలిసి వెళ్తాము ఒక పార్టీ యాక్చువల్లీ మాకు కూడా గా చెప్తున్నాను మేము కూడా పార్టీ స్థాపించే ఆలోచనలోనే ఉన్నాము కానీ మా ఆ ఎజెండా మా అభిప్రాయాలు వేరుగా ఉన్నాయి మేమిద్దరం కలిసి ఒకటి చదాం అని ఆలోచన మీ దగ్గర ఆలోచన ఉంటుంది ఆయన దగ్గర ఆవేశం ఉంటుంది సార్ నేను గమనించాను అండ్ ఇంకొకటి మీరు హీరోగా కొనసాగి ఉంటే ఇంకా మంచి పేరు వచ్చేది ఏదేమో ఇప్పటికి స్టిల్ ఆది బాగుంటది స్మైల్ మంచి కలరు మంచి హైట్ చూద్దాం లేండి మనం పెద్ద ప్రాజెక్ట్ చేస్తాం కదా ఇంకోటి ఇంకోటి ఏంటంటే ఎవరికి చెప్పకండి నాతో మాట్లాడినట్టుగా అంటే అభినయ్ అజయ్ ని మీరు మీరు డిస్కస్ చేస్తున్నారన్న విషయాలు కూడా ఎవరికి బయటకు చెప్పకండి నేనైతే ఇంతవరకు అజయ్ గారికి ఫోన్ చేయలేదండి మిమ్మల్ని ట్రై చేశాను అజయ్ కాదు అజయ్కి ఓకే అది చెప్తున్నాను కదా నేను అజయ్ ఇద్దరం ఒకటే మీరు నాతో మాట్లాడినా అజయ్తో మాట్లాడినట్టే తో మాట్లాడినా నాతో మాట్లాడినట్టే మా ఇద్దరికి ఓకే ఇంకొకరికి ఎవరికి చెప్పకండి డిస్కస్ చేస్తున్నాం అన్న చెప్త అసలు ఎవరు చెప్పే పని లేదు సార్ ఇంకోటి ఏంటంటే మేము మేము ప్రస్తుతం గ్రౌండ్ వర్క్ చేసుకున్నాం సార్ ఎంత అయిపోయి కొంచెం పెద్ద పెద్ద వాళ్ళతో టచ్ లో ఉన్నారు అండ్ తెలుగు రాష్ట్రాలు రెండు తెలుగు రాష్ట్రాలతో పార్టీ ప్రెసిడెంట్లతోనే టచ్ లో ఉన్నాడు మా సార్ మనం చెప్పకూడదు అయితే ఏంటంటే ఆ మీటింగ్స్ అన్ని అయిపోయి వాళ్ళు కూడా ఒప్పుకోవడం కొంతమంది ఒప్పుకోవాలి కదా సార్ ఏంటంటే వాళ్ళ ఓట్ బ్యాంక్ పోతుంది అండ్ ఇప్పుడు ఉన్నటువంటి క్రైస్తవ పార్టీలు కొన్ని ఉన్నాయి మనం అవి కూడా ఓటు బ్యాంక్ ఇబ్బంది అవుతుంది కదా మరి వాళ్ళందరినీ సెటిల్ చేయాలి దానికి కూడా మా సారు సెటిల్మెంట్కి సిద్ధం అయిపోయారు ఏమైనా కానీ అంటే మనకి సార్ ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు కొంత ఆంధ్రాలో కొత్త ఓట్ బ్యాంక్ ఉంది మనకి తెలంగాణలో కన్నా సో అది ఇంకా పెంచుకోవాలి అది ఇంకా పెంచుకోవాలి మనం అది ఆలోచనతో ఉన్నాము అండ్ ఇంకోటంటే కొంచెం బాగా చేయాలి ఇంకా ఓట్ బ్యాంక్ పెంచుకోవాలి అనే ఆలోచనతో కూడా ఉన్నాం అండ్ మీ మేనిఫెస్టో ఏమనుకున్నారు సార్ మీ ఎజెండా యాక్చువల్గా మాట్లాడదాం అండి అన్ని ఫోన్లో అందరి నార్మల్ కాల్ కదా ఓకే ఓకే సార్ వద్దులేండి డిస్కస్ చేద్దాం డిస్కస్ చేద్దాం ఆలోచనలు మీ అభిప్రాయాలు మేము మా తో మాట్లాడతానండి మా తో నేను కల్పిస్తాను మీకు కల్పించిన తర్వాత మనం ఖచ్చితంగా మాట్లాడదాం ట్వంటీ సెవెంత్ కి మేము వరంగల్ వస్తున్నాము మీరు వరంగల్ వచ్చినప్పుడు కలవండి తెలుసా మీటింగ్ చేస్తున్నారని ఆ చెప్పాడు సార్ చెప్పాడండి సార్ యూట్యూబ్ లో మీరే తెలుసా అంటే తెలియకుండా ఉండదు అనేది అసంభవం సార్ మీ విషయాలు యూట్యూబ్ లో ప్రస్తుతం అంటే అజయ్ బాబు గారి కన్నా కూడా అభినయ దర్శన్ అనేది ఒక బ్రాండ్ అయిపోయింది సార్ ఫాస్ట్ చెప్తున్నాను నేను అండ్ అయిన వల్ల కూడా మీరంటే చాలా రెస్పెక్ట్ ఉంది అంటున్నాను ఏమండి హైందఓళ్ళ జోలి మనం వెళ్ళకూడదు ఎవరు భక్తి వాళ్ళు చేసుకుంటారు అవును బైబుల్లో కూడా ఒక వాక్యం ఉందండి అది యూతులు చెప్తారు వారి దేవుడు వారు కొలుచుకుందరు మన దేవుడు మనం కొలుచుకుందాము ఇంకా ప్రశాంతంగా జీవనం గడుచుద్ది కదా అని చెప్పి ఉంటాడు నేను అదే ఫాలో అవుతానండి మనం మాట్లాడితే అవతల వాడి మనోభావాలు దెబ్బతిన్నకూడదు అవతలకి మనం అలా కలుపుకొని పోగలిగినప్పుడే మనం ఏదైనా సాధిస్తామండి అజయ్ కూడా గతంలో కొన్ని కొన్ని మాట్లాడాడు కానీ ఇప్పుడు సరి చేసుకున్నాడు ఇప్పుడు పర్ఫెక్ట్ గా అంటే ఆవేశం ఉంటది కదా నెమ్మది నెమ్మదిగా అది క్లియర్ అవుతుంది ఇప్పుడు ట్రాక్ లో పడ్డాడు అజయ్ కూడా చక్కగా మాట్లాడుతున్నాడు ఇప్పుడు ఎవరిని చక్కగా మాట్లాడుతున్నాడు అవునవునవును మీ అది మీరు పక్కన ఉండి బట్టి అవుతుంది అది అదే అంతే అదే చెప్తున్నాను కదా ఇద్దరికి ఆవేశం ఉండకూడదు ఇద్దరు ఆలోచన ఉండకూడదు ఒకరు అలా ఒకరు ఇద్దరు రెండు రకాలు అంటేనే కొంచెం ముందుకు వెళ్ళగలరు ఇప్పుడు మీకు స్వతంత్రానికి ముందు మీరు ఆలోచన చేసినట్టుగా మీకు ఐడియా ఉంటుంది ఉండదో తెలియదు ఇదే విధంగా మేము ఎస్పీ అంతా కూడా మేము పాకిస్తాన్ వెళ్తాం అని ఎస్పీ సోదరులు పాకిస్తాన్ వాళ్ళు చాలా మంది ఉన్నారు వాళ్ళు అప్పుడు మంది సంఖ్య పద్నాలుగు పర్సెంట్ అందులో నాకు తెలిసి సెవెన్ ఎయిట్ పర్సెంట్ ఎస్టి ఎస్సీ సోదరులే ఉంది మన వాళ్ళు ఇప్పుడు ఏమైంది జీరో పర్సెంట్ అయిపోయింది అదే ఎస్టీ ఎస్టి మన సోదరులు ఇండియాలో ఉన్నట్టుగా అయితే ఎంత సంఖ్య పెరిగేది అజయ్ బాబు గారికి అది మనం చెప్పాలి చెప్పే విధంగా మీరు ఒకసారి చెప్పండి ఆ ఆవేశాలు పోతే కష్టం అండి మనం ఇక్కడ ఎదగాలి మనం ఎదిగిన దాకా వదిలి ఉండడం ఇప్పుడు నువ్వు తగ్గించుకుంటే అని చెప్పి మన ఏసై చెప్తారు కదా కాబట్టి మనం కొన్ని మార్చుకుంటే మనం ఒక మంచి కి వెళ్ళాలి సార్ అవునండి మనము ఒకటే అండి శత్రుల్ని పెంచుకోకూడదు ఎప్పుడు వాడికి శత్రువు ఉండకూడదు నలుగురిని కలుపుకుంటూ నలుగురి మనసు గెలుచుకుంటూ ముందుకెళ్లే వాడే విశాఖ అవునండి అవును సార్ మాట్లాడే దగ్గర మాట్లాడాలి కానీ మనోభావాలు తీయకుండా మాట్లాడాలి తెలివిగా మాట్లాడాలి అవును అవును కానీ నాకు ఒక్కటి ఏంటంటే మన ప్రవీణ్ పగడాల్ గారు రాప్తుడు ఆయన ఆయన కోల్పాటు యావత్ క్రైస్తవానికి చాలా ఇది బాగా బాధే మరి దాదాపుగా నెల రోజుల పాటు సరిగా ఎవరు నిద్రపోలేదు సరిగా తిండి తినలేదు అవునండి అవునండి ఆయన గా సార్ ఆయన కొంచెం కనీసం ఆ రెండు రోజులైనా తాకుండా ఉంటే బాగుండేది అని మేము పర్సనల్ గా గుర్చున్నప్పుడు అనుకుంటాం విన్నాడు సార్ మనం చెప్తే ఇప్పుడు డేవిడ్ గారు ఏమంటారు ఆ విషయంలో అంటే ఆయన అంటారా ఇక్కడ ఆయన తెలుసా అండి మా డేవిడ్ గారికి ఆయనతో మాట్లాడినాక మీకు అర్థమైతే అంటే ఆయన అలా ట్రావెలింగ్ అవును అవునండి అవునండి అవును అంటే మీకు అది మీకు విశ్లేషణ చెప్పమంటే చెప్తాను మీరు తప్పగా అనుకుంటుంటే ఇప్పుడు అంతా కూడా మానిటర్ చేస్తున్నాము చూస్తున్నాము అండ్ ఇంకొకటి ఏంటంటే పర్సనల్ గా కూడా ఇప్పుడు బయటకు వచ్చింది తాగిన విషయం అండ్ ఇంకొకటి ఆయన హెల్మెట్ ఎందుకు దీలేదు మాస్క్ ఎందుకు దీలేదు అంటే ఇంతల్లో ఒక హీరో కన్నా ఎక్కువ ఇమేజ్ ప్రవీణ్ ప్రగడాలి గారికి ఉంది అవును ఇప్పుడు ఏదైనా హీరో ఎన్ని సినిమా చూడాలంటే హీరోయిన్ గాని హీరో గానీ మాస్క్ వేసుకుని వెళ్తారు అవును వాళ్ళు మన పక్కన కూర్చుంటారు వాళ్ళని మనం కనిపెట్టం అందుకనే ఆయన పడ్డా కూడా కింద పడ్డా కూడా యాక్సిడెంట్ అయినా కూడా ఖచ్చితంగా ఆయన మాస్క్ ధరించాడు హెల్మెట్ పెట్టుకున్నాడు అండ్ ఇంకొకటి సార్ ఇప్పుడు నా ఫోన్ మీరు తీసుకెళ్ళారు దొంగతనం చేసేది అనుకోండి అండ్ మీ ఫోన్ దొంగతనం చేశాను అనుకోండి నేను వెళ్ళి ముందు కొనాలి ఎందుకు అనాలంటే మీ దగ్గర సీక్రెట్ కూడా నాకు కావాలి కదా వస్తుందా వస్తుందా సార్ లేదు కదా మరి అంత ఈజీ కాదు కదా ఇప్పుడు కొన్ని కొన్ని విషయాలు ఏమవుతుందంటే ఇప్పుడు మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి ఇప్పుడు నానా పులే అంటాడు కొడుకు రెండు సార్లు నమ్మడు తండ్రి మూడోసారి పులి వచ్చినా కూడా నమ్మడు ప్రమాదం వచ్చింది అది ఇలాగే ఇప్పుడు మనం ఒక చిన్న ఇప్పుడు జరిగిన విషయం దుష్టం కట్టినా అది ఎవరికి జరగకూడదు అది ఇంత అవ్వటంతో ఏమైందంటే నెక్స్ట్ నిజంగా జరిగిన ఆ ఇల్లు ఇంతేలే ఆ అభినయ దర్శన్ గారు అంతేలే అది అలా అయింది కదా ఇది కూడా ఇలా చేస్తున్నా లే అనుకునే ప్రమాదం ఉంది ఎందుకంటే మీరు మనం భవిష్యత్తులో రాజకీయంగా ఎదగాలి కాబట్టి అవునా కదా అది ఇప్పుడు అంత జరగకుండా ఉండాల్సింది వాస్తవం పాపం వాళ్ళు కూడా ఫ్యామిలీ లేదండి మేము అన్నారు కదా అది అక్కడతో అయిపోయి బాగుండేది కొంచెం మనం ఏం ఇది నా అభిప్రాయం సార్ మీ అభిప్రాయం యాక్చువల్లీ కొన్ని కొన్ని విషయాలు తెలిసే కానీ మనం దాన్ని బయటకి తీసుకురాకూడదు మనం ఏదున్నా సరే మనం స్టాండ్ తీసుకుని ఫైట్ చేయాలన్న ఉద్దేశంతో నేను ముందుకెళ్ళాను జాన్పాల్ ఉన్నాడం జన్పాల్ ఏం చేశాడు ఎవరో చెప్పారు నాకు ఇది అని తీసుకుంటాడు అని తెలుసు నాకు అని చెప్పి తీసుకుంటాడు తాగాడు పడ్డాడు అవసరం లేదు అది చెప్పడం బయటికి తీసుకురావడం అవసరం లేదు స్టాండ్ తప్ప తీసుకున్నాం నిలబడేదాన్ని అంతే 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 అండ్ టోటల్ క్రిస్టియానిటీ లో నమ్మకం పోతుంది సేవకుల మీద నమ్మకం పోతుంది అన్న ఒక ఆలోచన అవును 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 సార్ అదే కొంచెం ఇబ్బంది కలిగింది అంటే ఇంకొకటి ఏంటంటే నేనే నేను ఒకటి చెప్తాను సార్ ఒక వాస్తవం చెప్పినాక దాన్ని మనం సర్దించుకోవచ్చు ఎందుకంటే ఒకటి ఏంటంటే దానివల్ల గొడవలు లేకూడదు ఒకటి సార్ ఇప్పుడు ప్రాణం అయినా ప్రాణమే ముస్లిం అయినా ప్రాణమే హిందువులైన ప్రాణమే ప్రాణం ప్రాణమే కాబట్టి ఏంటంటే మే అంటే మన వల్ల మా మా పాస్టర్ గారు ఒకటి చెప్తాడు మన వల్ల ఎవరికి మంచి జరగపోయిన పని లేదు ఎవరికి చెడు జరగకూడదు అంటారు ఆయన అంటే మేము అట్లా కూడా ఏంటంటే మేము దశ భాగాలు కూడా మేము ప్ర ఎవ్వరు నరవు వాళ్ళు చేసుకుంటాం అంటే వాళ్ళు దేవుని ప్రేరేపణ కానీ మరి ఆయన మాకు బాగానే ప్రేరేపణ అవుతుంది మాకు దశభాగాలు బాగానే వస్తుంది అండ్ మేమేంటంటే ఎక్కడ కూడా యూట్యూబ్ కూడా మేము పెట్టింది లేదు అండ్ మేము ప్రచారం చేసుకునే ఆలోచన మాకు లేదు అండ్ ఇప్పుడు ఏంటంటే ఒక పార్టీ పెట్టాలి మనం మాదిరిగా ఉండాలి అనే ఆలోచన కలిగి ఆయన మరి దేవుని ప్రేరేపణ మరి ఆయన కళ్ళకు వచ్చి చెప్పారో మనకు తెలీదు ఆయన మరి మా ఫాస్ట్ గారు మీ పేరు పాలు కదండి పాలండి గారు ఇప్పుడు మీ మీ ఏంటండి దగ్గర అంటే మీరు ఉన్నారా లేదంటే లేదండి నాకు మా నాన్నగారి టైం నుంచి మేము వాళ్ళ ఇంట్లో ఉన్నాం మా నాన్న మా అంటే మా కుటుంబం మొత్తం వాళ్ళ ఇంట్లో ఉన్నాం వాళ్ళ ఇంట్లో ఎదిగిన వాళ్ళం అండ్ మాకు ఏంటంటే బెంగళూరులో ఒక ఐదు ఎకరాలు పొలం ఇచ్చారు అన్ని ఆయనే చూసుకుంటారు మాకు ఏం కావాలన్నా కూడా అండ్ ఏదన్నా హ్యాండ్ రైట్ హ్యాండ్ ఆ అవునండి ఆయనకేదన్నా ముఖ్యమైన సలహాలు నిజాయితీగా మాట్లాడండి అంటే నన్ను మాట్లాడతారు అంటే నేను ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తాను సార్ నేను తప్పు చేసానుకో ఫస్ట్ గారు ఇలా తప్పు జరిగిందే అని చెప్తాను అందుకు ఆయన నమ్ముతాను నన్ను అంటే నేను ఇప్పుడు మీతో మాట్లాడాను కదండి కొన్ని చాలా విషయాలు చెప్పాను ఉన్న వాస్తవాన్ని ఒప్పుకుంటాను వాస్తవాన్ని రూపంగానే చేస్తాను అది సార్ నేను మా డేవిడ్ గారితో ఒకసారి మీతో కాన్ఫిడెన్స్ కలుపుతాను కలిపినాక మనం మాట్లాడదు